శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ఇరవై తొమ్మిదవ శ్లోకం గురించి చెప్పుకుందాం. మన్మధుణ్ణి హెచ్చరిస్తున్నారు కులశేఖరులు. హృదయంలో హరిని నిలుపుకున్న తన దగ్గరకు రానే రావద్దని హెచ్చరిస్తున్నారు. వెనుకటికి శివుడి మీద తన ప్రతాపం చూపించపోయి బూడిదైపోయావు. ఆ శంకరుడు పూజించే శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుల జోలికి వస్తే జాగ్రత్త అని హెచ్చరిస్తున్నారు. ఏమని? మదన పరిహర స్థితిం మదీయే మనసి ముకుంద పదారవిందధామ్ని హరనయన కృశానునా కృశోసి స్మరసి న చక్ర పరాక్రమం మురారేహే. అంటే జీవుల లోపల ఉండి నశింపచేయు శత్రువు కామం అంటే కోరిక. ఇదే అన్ని అనర్థాలకు మూలం. దానికి అధిదేవత మన్మధుడు. అతడు లక్ష్మీదేవికి పుత్రుడు. కానీ ముకుంద పాద చింతన చేయువారి మనస్సీమలలో మన్మధుడు అడుగుపెట్టలేడు. అంటే మన్మథ వికారము మన్మథ వికారములు అంతమొందించుటకు శ్రీకృష్ణ చరణ ధ్యానమే శరణ్యమని కులశేఖరులు ఈ శ్లోకంలో బోధించు విధం చాలా సుమనోహరంగా ఉంటుంది. ఎలా అంటే, మదన ఓ మన్మథ, ముకుంద విష్ణువు యొక్క పద విష్ణువు యొక్క పద అరవింద పదారవింద పద్మమూల వంటి పాదములకు ధామ్ని స్థానమైన మదీయే నాదైన మనసి మనసునందు స్థితిం ఉండుటను పరిహర తొలగించుకొనుము. హర శివుని యొక్క నయన కృశానున కంటి మంటచే కృశః అసి అంటే నశించిన వాడనైతిని. ముర అరేహే మురారేహే అంటే మురాసురుని అంతమొందించిన శ్రీకృష్ణుని యొక్క చక్ర పరాక్రమం అంటే ఆఖరి పాదంలో ఉంది కదా మనకి, స్మరసిన చక్ర పరాక్రమం మురారేహే, అది చక్ర పరాక్రమం. సుదర్శనమను పేరు గల చక్రాయుధము యొక్క పరాక్రమమును న స్మరసి తలంపవా అంటున్నారు. అంటే ఓ మన్మథ, నా మనసులో శ్రీహరి పాదపద్మములను స్థిరంగా నిలుపుకున్నాను కనుక నా హృదయంలోకి ప్రవేశించవద్దు. మురాసురుని వధించిన శ్రీకృష్ణుని చక్రాయుధము యొక్క పరాక్రమమును ఒకసారి స్మరించుకో. పూర్వం పరమేశ్వరుని హృదయంలో ప్రవేశించాలని ఆయన మూడవ కంట మంటిచే బుగ్గిపాలయ్యావు. ఇక చక్రాయుధం జోలికి రాముకు. భగవత్ప్రాప్తికి చేయవలసిన సాధనలో మొదటి మెట్టు కోరికల్ని పూర్తిగా వదిలిపెట్టడమే. రెండవ మెట్టు తన యందే తాను సంతృ సంతుష్టుడై ఉండటం. ఈ దశనే గీతలో శ్రీకృష్ణ భగవానుడు స్థితప్రజ్ఞుని లక్షణంగా వివరించాడు. అంటే ఎలాగా? ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞః తదోచ్యతే అన్నారు. అంటే మొట్టమొదట తనలోని కోరికలన్నింటినీ పూర్తిగా వదిలేయాలి. ప్రజహాతి అంటే ప్రజహాతి అంటే అర్థం ఏంటంటే ప్రకృష్టం జహాతి అని చెప్పటం వల్ల కొంచెం కూడా మిగలకుండా విడిచిపెట్టాలి అని తాత్పర్యం అన్నమాట. ఏం విడిచిపెట్టాలి? అగ్ని, రుణం, రోగం, శత్రువు, రాగం, విషం మొదలైన వానిలో కొంచెం మిగిలి ఉన్నా కూడా అది తర్వాతి కాలంలో గొప్ప హాని కలిగిస్తుంది. అందుకే పూర్తిగా విడిచిపెట్టాలి అని చెప్తున్నారు కులశేఖరులు. అలా చెబుతూ ఇంకా ఏమని చెప్తున్నారు ఆయన మనకిక్కడ? ఓ మన్మధుడా, శ్రీ ముకుందుడి పాదకమలములకు స్థానమైన నా మనసును విడిచిపో. మన్మధుడా, రుద్రుడి నేత్రాగ్ని జ్వాలలను చవిచూసిన వాడివి. దానికంటే తీక్షణమైన శ్రీకృష్ణుని చక్రాయుధమైన సుదర్శన్ని తలుచుకో నువ్వు. హృదయంలో మన్మథ వికారాలు కలిగితే అనేక అనర్థాలకు దారితీస్తాయి. త్రేతాయుగమున శ్రీరామ పట్టాభిషేక నిర్ణయం అయిన తర్వాత కూడా సందర్భం మారిపోయి వనవాస ముహూర్తం అవడానికి కైకాదేవి మనసులో మన్మథ వికారంలే కారణం. ఎలాంటి పుత్రుడైనను పాండిత్యం, ధనము, అధికారం మొదలైన వైభవంతో ఉన్నప్పటికీ దుష్టపు ఆలోచన ప్రవృత్తి కలవాడు తండ్రికి భయపడతాడు. కులశేఖరులు అది అనుసరించి ముకుందుడి కుమారుడైన వాడు మన్మధుడు కాబట్టి తండ్రిని పట్టుకున్నట్లయితే కొడుకు నిలవజాలడు అని చెప్పి మనని ఆ తండ్రిని పట్టుకోమని, అంటే ఆ విష్ణువుని పట్టుకోమని చెప్తున్నారు. పరమాత్మను తన మనసుని యందు నిశ్చలంగా నిలుపుకున్నట్లయితే వికారములు కలుగవు అని తెలియచేస్తున్నారు. మన్మథ వికారములు ఉంటే శేషత్వానుసంధానం కలుగదు. ఇది ఎలా తొలగుతుంది అంటే మనస్సునందలి కోరికలన్నీ పూర్తిగా తొలగిపోయి ఆత్మ ద్వారా ఆత్మయందు సంతుష్టుడైన వానిని, అనగా పరమాత్మ సంయోగము వలన ఆత్మానందమును పొందిన వాడిని స్థితప్రజ్ఞుడని అంటారు. పరమాత్మ యొక్క దివ్య పాదములకు ఎవరైతే తన మనస్సును అర్పిస్తారో అలాంటి వారికి రక్షకుడు పరమాత్మే. సమస్త వికారరహితుడై నిత్యానందమయుడై తరిస్తాడు అని కులశేఖరులు సులువైన సుఖకరమైనటువంటి మార్గాన్ని చూపిస్తున్నారు. అటువంటి సుఖకరమైనటువంటి మార్గంలో వెళ్ళి తరించినటువంటి ఒక గొప్ప భక్తుడున్నాడు. ఆయన ఎలా తరించారు అంటే, శ్రీకృష్ణుడు పరమ దయాస్వరూపుడు. ఆ స్వామిని నమ్ముకున్న వారికి ఎటువంటి ఆపదలు దరిచేరవు. ఆ స్వామినే నిత్యం స్మరించే వారి జీవితం శుభప్రదంగా గడుస్తుంది. గోకులనందనుడు భక్తవత్సలుడు, ఆశ్రిత జనపక్షపాతి. ఆ స్వామి అనుగ్రహం పొందటానికి ఏ యజ్ఞయాగాదులు చేయనవసరం లేదు. భక్తితో ఒక చిన్న తులసి దళం సమర్పించినా ఆనందిస్తాడు.
పూర్వకాలంలో గోవిందపురంలో మాధవుడనే భక్తుడు ఉండేవాడు. అతడికి ఆ కృష్ణస్వామి అంటే ఎంతో భక్తి. ఆ ఊరిలో ఒక గొప్ప శ్రీకృష్ణాలయం ఉండేది. అందులో ఎంతో అందమైనటువంటి రాధా సమేత శ్రీకృష్ణుల వారి విగ్రహాలు ఉండేవి. అయితే ఆ రోజుల్లో ఉన్న కట్టుబాట్లు, సాంప్రదాయాల వల్ల ఆ ఆలయంలోకి నిమ్న జాతి వారికి ప్రవేశం ఉండేది కాదు. మాధవుడు తక్కువ జాతివాడు అవటం వలన ఆలయంలోకి వెళ్ళలేకపోయేవాడు. కానీ ఎల్లప్పుడూ ఆ రాధాకృష్ణులనే తలుచుకుంటూ కాలం గడిపేవాడు. ప్రతిరోజు ఆలయం బయట కూర్చుని ఆలయం గోడలపైన ఉన్నటువంటి రాధాకృష్ణుల విగ్రహమూర్తులను చూస్తూ ఒళ్ళు మైమర్చిపోయేవాడు. అతడి భక్తి చూసి అందరూ ఎంతో ఆశ్చర్యపోయేవారు. అతనిని ఆలయంలోకి తీసుకువెళ్ళి ఆ రాధాకృష్ణుల దర్శనం ఇప్పించాలని కొందరు తలిచారు. అయినప్పటికీ కూడా ఆలయ అధికారులు అనుమతి ఇవ్వకపోవడం చేత అది సాధ్యమయ్యేది కాదు. అందుకు వాళ్ళు ఎంతో బాధపడేవారు. సరే, రోజులు ఇలా గడుస్తూ ఉన్నాయి. ఇలా గడుస్తూ ఉండగా ఒకసారి మాధవుడికి ఏదో వింత చర్మ వ్యాధి పట్టుకుంది. ఎన్ని మందులు వాడినా ఫలితం లేకపోయింది. శరీరం అంతా ఎంతో బాధగా ఉండేది. ఈ బాధతో ఆలయం వద్దకు కూడా వెళ్ళలేకపోయేవాడు మాధవుడు. ఇంటి నుండే రాధాకృష్ణులను తలుచుకుంటూ స్మరిస్తూ కాలం గడుపుతూ ఉండేవాడు. ఈ వ్యాధి నుంచి ఉపశమనం కలిగించమని ఆ గోకుల నందనునే పరిపరి విధాల వేడుకున్నాడు. సరే, ఇంతలో ఆ ఆలయ వార్షికోత్సవాలు వచ్చాయి. ప్రతి సంవత్సరం ఈ వార్షికోత్సవాల్ని మూడు రోజుల పాటు జరుపుతారు. ఈ మూడు రోజుల పాటు జరిగే వార్షికోత్సవాలలో చివరి రోజు ఎంతో అద్భుతంగా ఉండేది. ఆ స్వామి ఉత్సవమూర్తులను గోవిందపురంలోని అన్ని వీధుల్లోనూ ఊరేగించేవారు. ఊరంతా ఆ రోజు ఎంతో కోలాహలంగా ఉండేది. రాధాకృష్ణుల ఉత్సవమూర్తులను ఎంతో అందంగా అలంకరించి ఊరేగించేవారు. అలాగే ఈ సంవత్సరం కూడా మూడవ రోజు రాధాకృష్ణులను ఎంతో అందమైన వస్త్రాలతో, ఆభరణాలతో, చక్కటి పూలమాలలతో, చక్కటి తులసిమాలలతో అలంకరించి ఊరేగింపుతో బయలుదేరారు. ఆ శ్రీకృష్ణుల వారి తలపై అద్భుతమైన నెమలి పింఛం ఉంది. అది ఎంతో అందంగా ఉంది. ఊరేగింపు ఒక్కొక్క వీధి తిరుగుతూ తిరుగుతూ మాధవుడు ఉన్నటువంటి వీధికి వచ్చింది. మాధవుడు ఇంటి నుంచి బయటకు వచ్చి ఆ ఊరేగింపును ఆనందంతో చూడుస్తూ ఉన్నాడు. ఈ రాధాకృష్ణుల యొక్క దివ్య సౌందర్యానికి ఎంతో మురిసిపోయాడు. ఇంతలో ఒక అద్భుతం జరిగిందండి. అదేంటో తెలుసా? రాధాకృష్ణుల మూర్తులు గోవిందుడి ఇంటి దగ్గరకు రాగానే ఒక్కసారిగా ఆ శ్రీకృష్ణుని తలలోని నెమలి పింఛము ఎగిరి మాధవుడిపై పడింది.
ఆ పించం మాధవుడి శరీరానికి తగలగానే మాధవుడికి ఒక్కసారిగా శరీరమంతా విద్యుత్ ప్రవహించినట్లయింది. ఒక్కసారి జలదరింపులాగా వస్తుంది చూడండి, మనకు కూడా ఒక్కొక్కసారి అమ్మవారిని కానీ అలా భగవంతుడిని చూస్తున్నప్పుడు జలదరింపు వస్తుంది కదా, అటువంటి జలదరింపు వచ్చేసింది ఆయనకి కూడా విద్యుత్ ప్రవహించినట్టు. చర్మ వ్యాధి క్షణంలో మాయమైపోయిందండి. ఇదంతా కూడా ఆ శ్రీకృష్ణుల వారి అనుగ్రహంగా గ్రహించినటువంటి మాధవుడి కంట ఆనంద బాష్పాలు అలా ఎడతెరిపి లేకుండా కారుతూ ఉన్నాయి. ఇదంతా గమనించినటువంటి భక్తులు, ఆలయ అధికారులు ఎంతో ఆశ్చర్యపోయారు. ఆ గోకుల నందనునికి మాధవుడంటే ఎంత ప్రేమో గ్రహించారు. మాధవుడి కాళ్ళ మీద పడి తమను క్షమించమని అర్థించారు. మాధవుని మెడలో పూలమాల వేసి ఆ ఊరేగింపుతో పాటు సకల మర్యాదలతో ఆలయానికి తీసుకువెళ్లారు. ఆనాటి నుండి ఆ స్వామి దర్శనానికి అన్ని నియమాలను తొలగించేశారు. అన్ని జాతుల వారికి ఆలయ ప్రవేశం కల్పించారు. ఈ మాధవుడి పుణ్యమాని చూడండి, అందరికీ అంటే ఒక భక్తుడు భగవంతుడిని కాళ్ళు పట్టుకుంటే అతనే కాకుండా తన తన తర్వాత వాళ్ళని, తన జాతి మొత్తాన్ని అతను అనుగ్రహించగలిగాడు. చూడండి, తన జాతి మొత్తానికి కూడా మోక్షం ఇవ్వగలిగాడు. ఆలయ ప్రవేశం కల్పించాడు అంటే అది ఎంత అద్భుతం. ఏదైనా ఒక అద్భుతం జరిగిందంటే ఆ కుటుంబంలో కానీ, ఆ ఊరిలో కానీ, ఆ వంశంలో కానీ, ఆ కులంలో కానీ ఒకళ్ళ వల్ల జరుగుతుంది. వాళ్ళ వల్ల మొత్తం అంతటికీ కూడా ఆ పేరు కానీ, ఆ సౌకర్యం కానీ అన్నీ అలా స్థిరపడిపోతాయి. అంతే కదండి, మనం ఎన్నో ఇలాంటివి చూస్తూ ఉన్నాం. అలాగే ఈ మాధవుని పుణ్యమాని అన్ని జాతుల వారికి ఆలయ ప్రవేశం కల్పించారు. అప్పటి వరకు పాపం భగవంతుని ఆలయంలోకి వెళ్ళి దర్శించుకోలేని వారు ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా అలా నిరాటంకంగా భగవంతుడిని దర్శించుకుని పునీతులవుతూ ఉన్నారు. ఆ స్వామి అనుగ్రహం పొందటానికి పుట్టిన కులంతో సంబంధం లేదని అందరూ గ్రహించారు. అప్పటి నుండి భక్తులందరికీ ఆ రాధాకృష్ణుల దర్శనం అద్భుతంగా జరుగుతూ వచ్చింది. ఆ శ్రీకృష్ణుడు ప్రేమస్వరూపుడు. ఆ గోపాలకృష్ణుడికి తన భక్తులంటే ఎంతో అనురాగం, ఆప్యాయత. కనుక అమ్మో, కోరికలు నన్ను భగవంతునికి దూరం చేస్తాయేమో అని భయపడ్డం కంటే కోరికల్ని జయించే స్థైర్యాన్ని అనుగ్రహించమని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మన పీఠమైన మాధవుని నిలుపుకొనుటయే శ్రేయస్కరం. ఇదియే కులశేఖరుల ఉపదేశం. అంతే కదండి, ఆ మాధవుడు చేసింది కూడా అదే కదా. అలా నిలుపుకున్నాడు కనుకనే ఇంటి ముందుకొచ్చి కనికరించాడు ఆయన. అదే మనం కూడా చేయాలి అని చెప్పి కులశేఖరులు మనకి ఉపదేశిస్తున్నారు. ఆ ఉపదేశానుసారం మనం కూడా నడుచుకుందాం. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.